అనగనగా ఒక పచ్చని అడవి. అక్కడ రంగురంగుల పూలు పూసేవి. తేనెటీగలు జుమ్మంటూ పాటలు పాడేవి. ఆ అడవిలో రాము అనే ఒక చిన్న చిలుక ఉండేది. రాము చాలా తెలివైనది, చురుకైనది. కొత్త కొత్త దారులు వెతకడం, గాలిలో విన్యాసాలు చేయడం రాముకి చాలా ఇష్టం. అయితే రాముకి మెరిసే వస్తువులంటే ఒక చిన్న సరదా. ఒకరోజు అడవిలోకి వచ్చిన మనుషులు వెళ్తూ వెళ్తూ ఒక మెరిసే రోబో చిలుకను వదిలివెళ్లారు. దాని పేరు జిగ్జాగ్. జిగ్జాగ్ చాలా వింతైనది. రిమోట్ నొక్కితే చాలు, రెక్కలాడించకుండానే ఆకాశంలోకి ఎగురుతుంది.
Ready for an adventure, Zigzag? Affirmative, Ramu.
అడవిలో ఎక్కడ తియ్యటి పండ్లున్నాయో ఇట్టే కనిపెడుతుంది.
Whee, this is amazing!
ఎంత దూరం వెళ్ళినా దానికస్సలు అలసట రాదు. రాము దాన్ని చూసి మురిసిపోయింది. అబ్బో, ఇదెంత బావుంది, నా కష్టమంతా తీరిపోయింది అనుకుంది. రోజులు గడుస్తున్న కొద్దీ రాము తన రెక్కలకు పని చెప్పడం మానేసింది. పండ్లు వెతకడం ఆపేసింది. రోజంతా ఆ రోబో చిలుక వీపుమీద కూర్చుని దానికి ఆర్డర్లిమ్మడం మొదలుపెట్టింది. జిగ్జాగ్, నాకు ఆ చెట్టుమీద ఉన్న ఎర్రని పండు కావాలి, తీసుకురా. జిగ్జాగ్, నన్ను కొండపైకి తీసుకెళ్ళు. రాము తల్లి ఇది గమనించి బాధపడింది. ఒకరోజు మెల్లగా పిలిచి ఇలా చెప్పింది. రాము, యంత్రాలు మనకు సహాయం చేయడానికే ఉంటాయి. కాని నువ్వు నీ రెక్కలను, నీ మెదడును వాడటం మానేస్తే నీ శక్తిని నువ్వు కోల్పోతావు. ఏదో ఒకరోజు ప్రమాదంలో పడతావు. కాని రాము నవ్వుతూ, అమ్మా, నీకు పాతకాలపు ఆలోచనలు ఎక్కువ. జిగ్జాగ్ నాకంటే వేగంగా ఆలోచిస్తుంది, నాకంటే బాగా పనిచేస్తుంది, నాకిక కష్టమెందుకు అని పట్టించుకోలేదు. ఒకరోజు అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. ఆకాశం నల్లగా మెరిసింది. పెద్ద పెద్ద గాలులు వీచాయి. రాము భయపడి వెంటనే జిగ్జాగ్ని ఆన్ చేసింది. నన్ను వేగంగా ఇంటికి తీసుకెళ్ళు అని అరిచింది. కాని తుఫాను గాలికి, వాననీటికి ఆ రోబోలోని వైర్లన్నీ దెబ్బతిన్నాయి. Technical failure. అది సరిగ్గా పనిచేయకుండా గందరగోళంగా తిరగడం మొదలుపెట్టింది. ఒక పెద్ద కొండవైపు వేగంగా దూసుకెళ్లసాగింది. రాము ఎంత ఆపమనరిచినా రోబో వినలేదు. ఆ క్షణంలో రాముకి ఒక నిజం తెలిసింది. యంత్రానికి ప్రోగ్రాముంటుంది కాని ప్రాణముండదు. దానికి లోపల వైర్లుంటాయి కాని సమయస్ఫూర్తి ఉండదు. అసలైన విజయం. చావో రేవో తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. రాము ధైర్యం తెచ్చుకుంది. చప్పున రోబో మీద నుంచి గాల్లోకి ఎగిరింది. తన బలం ఉన్నంతవరకు రెక్కలను విదిలుచుకుంది. తన మెదడుకు పనిచెప్పింది. గాలి ఎటు వీస్తోంది? మేఘాలు ఎక్కడ విడిపోతున్నాయి? నా గూడు ఏ దిశలో ఉంది అని ఆలోచిస్తూ తన సొంత తెలివితేటలతో తుఫానును ఎదిరించి సురక్షితంగా గూటికి చేరుకుంది. పాపం జిగ్జాగ్ రోబో మాత్రం కొండకు తగిలి నీళ్లల్లో పడి ముక్కలైపోయింది. కన్నీళ్లతో తల్లిని కౌగిలించుకున్న రాము ఇలా అంది.
అమ్మా, నువ్వు చెప్పింది వంద శాతం నిజం. యంత్రాలు మనకు సహాయం చేయగలవు కాని మన స్థానాన్ని తీసుకోలేవు. మన మెదడు కంటే గొప్ప యంత్రం ఈ సృష్టిలో ఏదీ లేదు. తల్లి ప్రేమగా రాము తల నిమిరింది. ఆ రోజునుంచి రాము టెక్నాలజీని వాడుకుంది, కాని దానికి బానిస కాలేదు. తన రెక్కలను, మెదడును వాడుతూ అడవిలో అత్యంత తెలివైన పక్షిగా పేరు తెచ్చుకుంది. నీతి: యంత్రం నీకు సాయం చేసే ఒక నేస్తం మాత్రమే, కాని నీ మెదడు నీ జీవితాన్ని నడిపే నిజమైన అస్త్రం. టెక్నాలజీని వాడుకో, కాని దానికి బానిసకాకు.